నమస్కారం అండి, నా పేరు సాహితి. నేను ఈ మిద్దెతోట అనే దాంట్లో మేమందరం కుటుంబ సభ్యులం అందరం కలిసి బాధ్యతగా ఈ మిద్దె తోటని ప్రారంభించాము. దీంట్లో మనం చెట్లు ప్రారంభించేటప్పుడు మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి చెట్లకి. అట్లా మనం వాటిని సాల్వ్ చేయాలంటే కొన్ని న్యాచురల్ ఫెర్టిలైజర్స్ని మనం కంపోజ్ చేస్తాం. దాంట్లో ఫస్ట్ మనం యూజ్ చేసేది ఏంటంటే జీవామృతం. దీనివల్ల ఏంటిదంటే చెట్లకి ఎదుగుదల అనేది బాగుంటాయి, ఏమైనా పురుగు అలాంటివి రాకుండా మనం సంరక్షించవచ్చు. ఇదేంటిదంటే ఈ వాటర్ని లీటర్ వాటర్లో మనం డైల్యూట్ చేసేసి స్ప్రే చేయాలి చెట్లకి. దానివల్ల ఎలాంటి పురుగు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటాయి. ఇక్కడ చూసామంటే ఇది మస్టర్డ్ కేక్ అండి. ఈ మస్టర్డ్ కేక్ని మనం వాటర్లో కలిపేసి ఒక రోజు రాత్రి ముందే మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని తెల్లారుజామున 1 లీటర్ వాటర్లో మనం వీటిని డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి. దీనివల్ల ఫ్లవరింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతాయంటే ఇట్లా పువ్వు ఉన్నాయి కదండి, ఈ పువ్వు అనేది కాయ కాకుండా రాలిపోతుంది. అట్లా కాకుండా ఉండడానికి ఫ్లవరింగ్ అనేది బాగా రావడానికి ఈ మస్టర్డ్ కేక్ అనేది మనం యూజ్ చేస్తాము. అలానే నీమ్ ఆయిల్ వేప నూనె వల్ల ఏంటిదంటే మనకి ఇప్పుడు మిర్చి కానీ వంకాయ కానీ అట్లాంటి చెట్లకి ఏంటిదంటే బాగా పురుగు అనేది బాగా పడుతుంది. ముడత రావడం, ఆకు ముడత రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి కాకుండా ఉండడానికి ఈ నీమ్ ఆయిల్ని మనం యూజ్ చేస్తాము. దీన్ని ఎలా అంటే 2 లీటర్స్ వాటర్లో ఈ క్యాప్ అంతా పోసుకొని దాన్ని మనం స్ప్రే చేసుకోవాలి. అలా చేసాక అలా ప్రతి వారం మనం చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల ఆకు ముడత రాకుండా ఉంటుంది. ఇది డీకంపోజర్ అండి. ఇది మేము న్యాచురల్గా మేము ఇంట్లోనే తయారు చేసుకున్నాము. ఇది ఎలా అంటే మనం రోజు మనం వాడుకునే ఇంట్లో కిచెన్ వేస్టేజ్ అనేది ఉంటాయి కదా, కూరగాయలు చెత్త అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటినీ ఒక దాంట్లో ఒక బాక్స్లో పెట్టుకొని దాన్ని డీకంపోజ్ చేసుకుంటాము. దాంట్లో వచ్చే లిక్విడ్ అన్నిటిని అంతా కలెక్ట్ చేసుకున్నాము ఒక బాటిల్లో. కలెక్ట్ చేసుకొని దీన్ని ఎవ్రీ వీక్ మనం దీన్ని స్ప్రే చేస్తూ ఉండాలి. ఇట్లా న్యాచురల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం ద్వారా మనకి చెట్లు అనేటివి చాలా మంచిగా పెరుగుతాయండి. ఇది ఇప్సమ్ సాల్ట్ అండి. ఇది ఏంటిదంటే నార్మల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసిన వాళ్ళ దాంట్లో మేము యూజ్ చేసుకున్నాము. ఈ ఇప్సమ్ సాల్ట్ ఎలా అంటే చెట్లకి ఇలా ఇక్కడ చూడండి, ఈ పువ్వులు కానీ ఫస్ట్ ఇవి అసలు ఒక తెచ్చిన మొదట్లో అసలు పువ్వులు అనేది పూయలేదు, చాలా ఇబ్బంది అయింది. ఎలా అని మేము సర్చ్ చేశాక ఇక్కడ ఈ ఇప్సమ్ సాల్ట్ వాడడం ద్వారా ఈ పువ్వులు అనేటివి మంచిగా పూస్తాయని తెలుసుకున్నాము. అందుకే ఇప్సమ్ సాల్ట్ యూజ్ చేస్తున్నాము. ఇది ఒక 1 స్పూన్ ఇప్సమ్ సాల్ట్ని 1 లీటర్ వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. చేసుకొని అది స్ప్రే చేసుకోవడం ద్వారా ఫ్లవర్స్ అనేటివి మంచి పూయడం కానీ కాయలు కానీ అన్నీ చాలా బాగా వస్తాయి. ఇది కూడా వేస్ట్ డీకంపోజర్ అండి. దీన్ని కూడా మనం సేమ్ ఇప్పుడు ఎట్లా యూజ్ చేసామో అలానే ఒక స్పూన్ తీసుకొని వాటర్లో డైల్యూట్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ప్రతి వారం చేయడం ద్వారా అన్ని వెజిటేబుల్స్ అన్నీ చాలా ఫ్రెష్గా చాలా ఆర్గానిక్గా ఉంటాయండి. ఇలానే మేము చేసాము. మీరు అందరు కూడా ఇలానే చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది చూడ్డానికి కష్టంగా అనిపిస్తుంది కానీ చేయడం ద్వారా అట్లా కష్టం అనేది ఏముండదు. ఎవరైనా సులభంగా మన ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. దీనికి పెద్ద ప్రాసెస్ అనేది కూడా ఏం లేదు. ఇట్లా మిద్దెలు కట్టుకోవాలి, ఇట్లా చేసుకోవాలి అనేది కూడా ఏం లేదు. మనకి అనుకూలంగా మన చుట్టుపక్కల ఉన్న వాటితోటే మనం దీన్ని చేసుకోవచ్చు. నార్మల్గా బకెట్స్ కానీ, ప్లాస్టిక్ కుండీలు కానీ, బాక్సెస్ కానీ అట్లాంటి ఏవైనా కానీ మనం చేసుకోవచ్చు. చిన్న బాల్కనీలో కూడా మనం terrace garden అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. సహజంగా మనము ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల ఉపయోగాలు ఏంటిదంటే, నార్మల్గా మనం బయట మనం కూరగాయలు తీసుకోవడం ద్వారా ఎట్లా ఉన్నాయంటే, ఇప్పుడు రైతులు ఎలా పండిస్తున్నారు, కెమికల్స్ యూజ్ చేసి చేస్తున్నారు. దానివల్ల ఏంటిదంటే మనకి కానీ మన పిల్లలకు కానీ ఎవరికైనా కానీ ఆరోగ్యం పట్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అట్లా రాకుండా ఉండడానికి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మన చిట్కాలతోటి మన చుట్టుపక్కల ఉన్న వాటితోటి మనము ఎరువులు తయారు చేసి మనం యూజ్ చేస్తున్నాము. దీనివల్ల మన పంట మనం పండించుకొని మన కూరగాయలు మనం పండించుకోవడం ద్వారా ఆరోగ్యం, ఆనందం అన్నీ కలుగుతాయండి. మాలాగే మీరు అందరు కూడా చేయాలి. ఇప్పుడు బయట ఎలా అంటే కెమికల్స్ యూజ్ చేయడం, దానివల్ల ఇప్పుడు ఉన్నాయి ఇది చూడండి, ఇప్పుడు కూరగాయలు ఎలా ఉన్నాయంటే బయట వీటి స్కిన్ అనేది చాలా మందంగా ఉంటాయి. ఎందుకంటే వాటి మనం యూజ్ చేసే కెమికల్స్ అలాంటివి. అదే మనం ఆర్గానిక్లో చేయండి, చాలా పల్చగా ఉంటాయి ఇది స్కిన్స్ అనేది. ఎందుకంటే అది మనము ఆర్గానిక్లో చేసుకుంటాం కాబట్టి దీంట్లో ఎటువంటి ఎరువులు ఉండవు కాబట్టి సహజంగా కాస్తాయి కాబట్టి దీంట్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. హెల్త్కి హెల్త్ ఉంటాయి, మనకి ఇక్కడికి వచ్చి కాసేపు స్పెండ్ చేయడం ద్వారా మనకి హెల్త్ కానీ పీస్ ఆఫ్ మైండ్ కానీ ఇలా మనకి అన్ని విధాలుగా మనకి హెల్ప్ఫుల్గా ఉంటాయండి. మేము చేసుకున్న విధంగానే మీరు అందరూ చేసుకుంటారంటూ మేము కోరుకుంటున్నాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.